రేవంత్ రెడ్డి నీ పాలనలో గజ్వేల్ ఒక రూపాయి పనిచేసిన వాను నువ్వు చేసిన పని ఏమన్నా ఉందంటే నూట ఎనభై ఒక్క కోట్ల రూపాయల పనులు రద్దు చేసిన నువ్వు కేసీఆర్ గారు మంజూరు చేసి టెండర్లై నడుస్తున్న పనులను నూట ఎనభై ఒక్క కోట్ల రూపాయల పనులు రద్దు చేయడం మినహా నువ్వు కొత్తగా చేసింది ఏంది అంటున్నా ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గజ్వేల్ ను కళ్లల్లో పెట్టుకున్నావు గజ్వేల్ మీద ఏడ్చినవు గజ్వేల్ అభివృద్ధి మీద కుల్లినవు ఇలా ముఖ్యమంత్రి అయితే కూడా గజ్వేల్ మీద ఏడిపోయినది గజ్వేల్ కు కేసీఆర్ గారు చేసిన పనులు రద్దు చేసి గజ్వేల్ కు అన్యాయం చేసినవు తప్ప రేవంత్ రెడ్డి నువ్వు చేసింది ఏంటి అని నేను అడుగుతా ఉన్నా ఇప్పుడు కూడా కేసీఆర్ గర్జిస్తే తప్ప మరణ సాగర్ గేట్లు తిరగలేను నీ పరిపాలనలో దుష్ఫలితాలతో ఫలితాలతో ఇలా తెలంగాణ మొత్తం కూడా అల్లాడుతుంది జనం అల్లాడుతున్నారు గజ్వేల్ ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు కేసీఆర్ అంటే రైతు బంధు రేవంత్ అంటే రైతు బంధును మింగిన రాబందు నువ్వు బంద్ చేసినవు వానకాలం రైతు బంధు ఎగ్గెట్టినావు యాసంగి రైతు వరకు వల్లే నీ బూటకపు రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ అన్నావు ఇవాళ రైతులు గొల్లు అంటున్నారు అయిపోయింది రుణమాఫీ అంటుండవు సగం మందికి పైగా కానే లేదు ఇంకా నీ పదిహేడు నెలల పాలనలో అసలు నువ్వు గజ్వేల్ కి ఏం తెచ్చినావు అని అడుగుతా ఉన్నా నువ్వు తెచ్చింది అయితే ఏం లేదు కానీ ఇలా కేసీఆర్ మీద మాట్లాడే అర్హత హక్కు నీకు లేదు ఏం చేసినవో చెప్పు గజ్వేల్ కు మాట్లాడే ముందు నువ్వు చేసిన పైస పని ఉన్నదా